ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ రాజశ్యామలామాత సంపూర్ణ ఆశీస్సులు మరియు శ్రీ రాజమాతాంగి మాత సంపూర్ణ ఆశీస్సులు. మనందరం ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ రాజశ్యామలామాత రాజమాతాంగి మాత నవరాత్రులు పూజ జపం చేస్తూ ఉన్నాం. కొంతమంది అయితే ప్రత్యేకంగా దీక్షను కూడా స్వీకరించి అమ్మవారి యొక్క పూజ జపం కూడా చేస్తున్నారు. ఒకవేళ కొన్ని కారణాల వల్ల పూజ మధ్యలో ఆగిపోయిన వారు, అలాగే అసలు ఎనిమిది రోజుల పాటు కూడా పూజ చేయలేనటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ తొమ్మిదవ రోజున అనగా పద్దెనిమిదవ తారీఖున, ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖున ఆదివారము, ఆ రోజు తొమ్మిదవ రోజు, ఆ రోజునే మన రాజమహేంద్రవరంలో రాజశ్యామల యాగానికి సంబంధించి పూర్ణాహుతి మహోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజున ఈ యొక్క పరిహారం చేసి తొమ్మిది రోజులు చేసేంత గొప్ప ఫలితం ఎంతైతే వస్తుందో అంత ఫలితాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. ఆ రోజంతా మీరు అమ్మవారి యొక్క రెండు మంత్రాలు ఉన్నాయి, అందులో ఏదైనా ఒక మంత్రం తొమ్మిది మాలలు జపం చేయాలి. తొమ్మిది మాలలు. ఒక మంత్రము ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. మరొక మంత్రము ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజి సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వతత్వవశంకరి సర్వలోకమముఖం మే వసమానయ స్వాహ. ఈ రెండింటిలో ఏదైనా ఒక మంత్రము తొమ్మిది మాలలు జపం చేయండి, ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ. అలాగే పగటి కాలంలో ఉదయం నుండి సాయంత్రం లోపులో దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవత లేదా ఏదైనా అమ్మవారి యొక్క దేవాలయం సందర్శించండి. అక్కడ అమ్మవారికి మీకు అవకాశం ఉంది అంటే పానకం, వడపప్పు, చలివిడి, అవకాశం ఉంటే కాస్త పులిహార, బూరెలు, గారెలు కూడా అక్కడ నైవేద్యం పెట్టండి. అక్కడ మట్టి ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇది మహోన్నతమైనటువంటి అభీష్ట సిద్ధిని చేకూర్చేటటువంటి రాజశ్యామల పంచదీప పూజ. ఒకవేళ దేవాలయానికి వెళ్ళే అవకాశం లేకుంటే, దేవాలయంలో చేసేటటువంటి పరిస్థితి లేకున్నా గృహంలోనైనా మీ దేవతా మందిరంలో ఈ యొక్క నైవేద్యాన్ని సమర్పించి ఒక ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి నూనె మీ ఇష్టం వచ్చినట్టు స్వచ్ఛమైన నూనె వేసి దీపం వెలిగించి అక్కడ ఈ యొక్క అమ్మవారి యొక్క మంత్రం జపం చేయండి. ఎంతో అభీష్ట సిద్ధిని కలిగిస్తుంది. తొమ్మిది రోజులు చేస్తే వచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితాన్ని మనము ఆ రోజు పొందవచ్చు. అమ్మవారికి ప్రసాదంగా మనం సమర్పించినటువంటి ఈ యొక్క నైవేద్యాన్ని పూజ అయిన తరువాత అసలు ఒక మెతుకు కూడా వృధా కాకుండా మనము స్వీకరించాలి, సంపూర్ణంగా స్వీకరించాలి.
ఇంకా మనకు అవకాశం ఉంటే మన ఇరుగు పొరుగు వారికి కూడా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని వితరణ చేయొచ్చు. ఆ రోజంతా శాకాహార భోజనమే స్వీకరించి అమ్మవారి యొక్క మంత్రం రాత్రి వరకు జపం చేయండి. చాలా తక్కువ రోజులలో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి పరిహారం ఆ యొక్క తొమ్మిదవ రోజు నాడు ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మీ అందరికీ శుభం కలుగుగాక.